breaking news చూస్తున్నాం. తెలంగాణ బీజేపీలో అంతర్గత కుమ్ములాటతో కార్యకర్తలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. పార్టీ బలపడటానికి స్పేస్ ఉన్న నేతలు ఉపయోగించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీలో నేతల మధ్య సమన్వయ లోపంతో పార్టీకి తీవ్ర నష్టమవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగట్టడంలో వైఫల్యం చెందారని తెలుపుతున్నారు. రైట్, ఇటు తెలంగాణ బీజేపీలో అయితే అంతర్గత కుమ్ములాటతో అందులోని కార్యకర్తలైతే తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, అసలు తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుంది? అందులో ఉన్న కార్యకర్తలైతే ఒక అసమ్మతి గలమైతే వినిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ బీజేపీలో వింత పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా పార్టీలో కార్యకర్తలు ఇబ్బందులు పడితే, కార్యకర్తలు ఐక్యత లేకపోతే, అదేవిధంగా కార్యకర్తలు బలంగా పనిచేయకపోతే, కార్యకర్తలు ఐక్యంగా అండి, కార్యకర్తలు బలంగా పనిచేయండి, ఖచ్చితంగా కార్యకర్తలు సత్తా చాటాలి, మనం ఎన్నికల్లో గెలవాలి అనేది కూడా నాయకులు చెప్తారు. కానీ బీజేపీలో విచిత్ర పరిస్థితి ఉంది. ఆ కార్యకర్తలు ఐక్యంగా ఉన్నారు, కార్యకర్తలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, కార్యకర్తలు పార్టీని బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటి అంటే నాయకులు ఐక్యంగా లేరు. నాయకులు ఎవరికి వారే యమునా తీరుగా ఉన్నారు. నాయకులు ఎవరి వర్గాన్ని వారే పెంచి పోషిస్తున్నారు. నాయకుల మధ్య అంతర్గత కుమ్ములాటలు కొనసాగుతున్నాయి. ఈ యొక్క నేపథ్యంలో కార్యకర్తలుగా మా పని మేము చేస్తున్నాము, పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నాము, సిద్ధాంతాలను నమ్ముకొని ఒకే పార్టీలో ఉన్నాము, డబల్ ఇంజన్ సర్కారు వస్తుంది తెలంగాణలో చూస్తామని కళ్ళు కాయలు కాసే విధంగా ఎదురు చూస్తున్నాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఆ రకంగా ప్రవర్తించట్లేదు. నాయకుల మధ్యలో కుమ్ములాటలు జరుగుతున్నాయి. నాయకులే పార్టీని ఏలన చేసే విధంగా మాట్లాడుతున్నారు, నాయకులే ఇంకో పార్టీని పొగిడే విధంగా మాట్లాడుతున్నారు, నాయకులే స్వయంగా కొంతమంది నాయకులు ముఖ్యమంత్రిని పొగిడే విధంగా మాట్లాడుతున్నారు. ఇలా అయితే ఎలా అధికారంలోకి వస్తామనేది కూడా ఆ బీజేపీ కార్యకర్తలు మదన పడుతున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే కార్యకర్తలు సమర ఉత్సాహంతో ఉన్నారు. కార్యకర్తలు తెలంగాణలో బీజేపీలో అధికారంలోకి తీసుకురావాలని చూస్తున్నారు. తెలంగాణలో బీజేపీకి స్పేస్ ఉందని చెప్తున్నారు. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాలు kcr బీఆర్ఎస్ పాలన చూశారు. ఆ తర్వాత ఇప్పుడు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పాలన చూశారు. రెండు పార్టీలకు అధికారంలో ఇచ్చారు. కానీ బీజేపీకి తెలంగాణలో అధికారంలో ఇవ్వలేదు. కానీ బీజేపీ సమిష్టిగా పనిచేసి నాయకులంతా ఐక్యమత్యంతో ఉంటే ఖచ్చితంగా బీజేపీ తెలంగాణలో అధికారంలోకి వస్తుంది. బీజేపీలో కూడా సమర్థవంతమైనటువంటి నాయకులు ఉన్నారు, మాటకారులు ఉన్నారు, అదేవిధంగా ఫైర్ బ్రాండ్లు ఉన్నారు. ఇవన్నీ ఉన్నా కానీ అల్లున్నట్ల శని అన్నట్టు ఏం లేకుండా పార్టీ అగమ్య గోచరంగా ఉంది. ఏ నేతలు ఎవరికి వారే యమునా తీరుగా మారిపోతున్నారు అనేది కూడా కార్యకర్తలు తీవ్ర అసంతృప్తిగా తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే నేతల మధ్య కమ్యూనికేషన్ గ్యాపు, ఏదైనా కార్యక్రమం తీసుకుంటే నేతల మధ్య ఐక్యత ఉండదు. ఏదైనా ప్రోగ్రాం తీసుకుంటే అందరూ వచ్చి అందరూ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ అటెండ్ కారు. కొంతమంది ఎంపీలు అయితే ఇప్పటివరకు పార్టీ కార్యాలయం చుట్టూ పార్టీ కార్యాలయానికి కూడా రావట్లేదు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే తూతూ మంత్రంగా అప్పుడప్పుడు మాత్రమే వస్తున్నారు. అంతేకాకుండా ఎంపీలకు ఎంపీలకు మధ్య గ్యాపు, ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలకు మధ్య గ్యాపు, పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలకు కూడా గ్యాపు. ఈ రకమైనటువంటి గ్యాప్ వల్ల బీజేపీ తెలంగాణలో పార్టీ కేడర్ బలంగా ఉన్నా, పార్టీ బలంగా ఉన్నా నేతల మధ్య ఐక్యత లేకపోవడం వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది. ఇకనైనా నేతలు మారండి. నేతలు మారుతేనే బీజేపీ తలరాత మారుతుంది. నేతలందరూ ఏకతాటిపైకి రాండి, నేతలందరూ కలిసికట్టుగా పనిచేయండి, నేతలందరూ కలిసికట్టుగా వచ్చి ఓవైపు బీఆర్ఎస్ను మరోవైపును కాంగ్రెస్ను ఎండగడితేనే బీజేపీకి తెలంగాణలో భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే తెలంగాణలో బీజేపీకి భవిష్యత్తు ఉండదు. ఇప్పటికే ఒరిస్సా రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారంలోకి వచ్చినా తెలంగాణలో పార్టీ బలంగా ఉన్నా కానీ అధికారంలోకి రాకపోవడానికి గల కారణమే నాయకుల మధ్య సయోధ్య లేకపోవడం అనేది కూడా కార్యకర్తలు కార్యకర్తలు ఆవేదన వ్యక్త ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే కార్యకర్తలు ఏదైతే అనుకుంటున్నారో సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా నరేంద్ర మోడీ అదే గ్రహించారు. ఎంపీలతోని తెలంగాణ ఎంపీలతోని భేటీ అయ్యారు. తెలంగాణ ఎంపీలతో అసలు మీకు మధ్య గ్యాప్ ఎందుకు ఉంటుంది, సమన్వయం ఎందుకు ఉండట్లేదు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు, ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు, అయినా కానీ తెలంగాణలో పార్టీని బలోపేతం ఎందుకు చేయట్లేదు అనేది కూడా స్వయంగా తెలంగాణ కార్యకర్తల ఏదైతే అభి అభిప్రాయం ఏదైతే ఉందో దాన్ని పసిగట్టినటువంటి ప్రధానమంత్రి స్వయంగా నిలదీశారు ఎంపీలను.
Right,
అంతేకాకుండా కార్యకర్తల ఏ రకంగా ఉత్సాహంగా పనిచేస్తున్నారో ఆ రకంగా మీరు పనిచేయట్లేదు అనేది కూడా ప్రధానమంత్రి తెలంగాణ కాంగ్రెస్ బీజేపీ ఎంపీలకు తలంటినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ యొక్క నేపథ్యంలో ఇక బీజేపీ ఎంపీలు కానీ, బీజేపీ ఎమ్మెల్యేలు కానీ, ముఖ్య నేతలు కానీ ఇక నుంచి సమన్వయంతో పనిచేస్తేనే పార్టీకి భవిష్యత్తు ఉంటుంది.
okay
అందులో భాగంగా ఇక బీజేపీ నేతలందరూ కూడా మారాలి. ముఖ్యంగా ఎమ్మెల్యేల మధ్య ఉన్నటువంటి గ్యాప్ను తొలగించుకోవాలి, ఎంపీల మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ను తొలగించుకోవాలి, ముఖ్య నేతలంతా ఏకతాటి మీదకి రావాలి, నాయకులంతా కూడా ఏకతాటి మీదకి వస్తేనే బీజేపీ బలపడుతుంది అనేది కూడా బీజేపీ కార్యకర్తలు కలవరపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. Shalini.
Right, thank you Raj Reddy.